Vikram Thangalaan first review రికార్డుల కోసం ఇండియన్ సినిమా రెడీగా ఉందంటూ ట్వీట్. తమిళంలోనే కాదు తెలుగులోనూ అనేక మంది అభిమానులను సంపాదించుకున్నారు chiyaan vikram. సినిమా కోసం ప్రాణం పెట్టి మరీ నటిస్తారు. పాత్రలోకి దూరిపోయేందుకు ఎంత రిస్క్ అయినా చేస్తారు. అందుకు పర్ఫెక్ట్ నిదర్శనాలే శివపుత్రుడు, అపరిచితుడు, ఐ మూవీలోని మేకోవర్. ఇప్పుడు మరో విభిన్న గెటప్ లో chiyaan vikram నటించిన సినిమాని thangalaan. chiyaan vikram నటిస్తున్న ఈ పీరియాడిక్ యాక్షన్ మూవీకి ప్రముఖ దర్శకుడు pa ranjith తెరకెక్కించారు. రజనీకాంత్ తో కబాలి, కాలాతో పాటు స్పార్టా వంటి చిత్రాలను డైరెక్ట్ చేసిన pa ranjith thangalaan కు దర్శకత్వం వహించడంతో సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. అంతేకాకుండా ఈ సినిమా నుంచి విడుదలైన గ్లిమ్స్ పోస్టర్స్ అదిరిపోయాయి. ముఖ్యంగా పాత్రల మేకోవర్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇక vikram నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పాత్రలో పరకాయ ప్రవేశం చేసి నటించారని ఆ గ్లిమ్స్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇదిలా ఉంటే తాజాగా thangalaan మూవీకి ఫస్ట్ రివ్యూ ఇచ్చారు cinema music director G V Prakash Kumar. రికార్డులకు రెడీగా ఉండు. Thangalaan movie music director అయిన జీవి ప్రకాష్ ఈ సినిమాకు సంబంధించి ఓ ట్వీట్ చేశారు. thangalaan సినిమా గురించి రాసుకొచ్చారు. అద్భుతమైన సినిమా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇప్పటికే పూర్తి చేశాను. త్వరలోనే మైండ్ బ్లోయింగ్ ట్రైలర్ రాబోతుంది. రెడీగా ఉండండి, ఇండియన్ సినిమా రికార్డులకు రెడీగా ఉండు అని జీవి ప్రకాష్ ఎక్స్ లో తెలిపారు. వైవిధ్యం ఉన్నప్పటికీ దీంతో thangalaan సినిమా బాగుంటుందనే నమ్మకం చాలా కలిగింది. ఇక vikram ఫ్యాన్స్ అయితే తెగ సంబరపడిపోతున్నారు. నటనలో వైవిధ్యం ఉన్నప్పటికీ vikram చాలా ఫెయిల్యూర్స్ చూడాల్సి వచ్చింది. అందుకే vikram కు ఈ సినిమాతో అయినా బ్లాక్ బస్టర్ పడాలని అభిమానులు ఆశపడుతున్నారు. ఇక జీవి ప్రకాష్ ట్వీట్ కు thangalaan trailer కోసం వెయిటింగ్ అని అభిమానులు, నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. కాగా ఎప్పుడు పాత్రల కోసం ఎలాంటి కష్టమైనా పడే vikram thangalaan కోసం ముప్పై ఐదు కేజీలు తగ్గారట. అలాగే ఇందులో vikram కు ఎలాంటి డైలాగ్స్ ఉండవని, సేమ్ శివపుత్రుడు మూవీలోని పాత్రలా ఉంటుందని, అందులో లాగే thangalaan లో అరుస్తానని ఓ ఇంటర్వ్యూలో హీరో చెప్పారు. Thangalaan cinema Kolar gold fields నేపథ్యంలో సాగే పీరియాడికల్ డ్రామా. ఈ సినిమాను studio green, Jio studios banners పై ప్రొడ్యూసర్ కేఈ జ్ఞానవేల్ రాజా నిర్మిస్తున్నారు. thangalaan లో vikram తో పాటు మాళవిక మోహనన్, పార్వతి తిరువోతు హీరోయిన్లుగా నటిస్తున్నారు. thangalaan మూవీని ఆగస్ట్ పదిహేను విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇదిలా ఉంటే chiyaan vikram ఈ సినిమానే కాకుండా ధ్రువ నక్షత్రం అనే మరో మూవీ చేస్తున్నాడు. దీనికి డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వం వహిస్తున్నారు. కాగా thangalaan నిర్మాత కేఈ జ్ఞానవేల్ రాజా తెలుగులో బడ్డీ అనే మరో సినిమాను నిర్మిస్తున్నారు. ఈ మూవీలో హీరోగా అల్లు శిరీష్ చేస్తున్నారు. ఇటీవల బడ్డీ టీజర్ లాంచ్ ఈవెంట్ హైదరాబాద్ లో ఘనంగా నిర్వహించారు.